నమస్కారం, నేను మిస్ సిఎస్. వాట్సాప్ మరియు ఇతర సోషల్ మీడియా నెట్వర్కుల్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫారము వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతుంది. అయితే చాలామందికి ఈ ఫారం గవర్నమెంట్ ముద్రించిందేనా, దీనిపైన ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, ఈ ఫారం పైన రేషన్ కార్డులు లేని వాళ్ళు దరఖాస్తు చేసుకొని ఈ గ్రామ సభల్లో, బస్తీ సభల్లో మరియు వార్డు సభల్లో ఇవ్వవచ్చా అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. అయితే దీనిపైన నేను జిల్లా స్థాయి ఉన్నతాధికారులను మరియు ఈ గ్రామ సభలకు, వార్డు సభలకు నియమించినటువంటి నోడల్ ఆఫీసర్లను, వార్డు ఆఫీసర్లను విచారించడం అనేది జరిగింది. వారు తెలియజేసింది ఏంటి అంటే, ఈ తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి గవర్నమెంటు అధికారికంగా ఎలాంటి దరఖాస్తు ఫారాన్ని ముద్రించలేదు, ఇది గవర్నమెంట్కు సంబంధించినది కాదు అని తెలియజేశారు. అయితే ఈ దరఖాస్తు ఫారం పైన ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు ఇస్తే తీసుకుంటారా అని నేను వారిని అడిగాను. ఇక్కడ తెల్ల పేపర్ పైన కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు ఇచ్చినా మేము తీసుకుంటాము, ఆ తర్వాత ఈ ఫారం పై ఇచ్చినా కానీ ఆ దరఖాస్తును స్వీకరిస్తాము అని తెలియజేశారు. ఇది గవర్నమెంట్ ముద్రించిన ఫారం కాదు, అయినా కానీ ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి దరఖాస్తులను మాత్రము ఈ ఫారంతో తెచ్చినా కానీ స్వీకరించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ ముద్రించింది కాకపోయినా కానీ ఈ దరఖాస్తు ఫారం పైన మీరు కొత్త రేషన్ కార్డుల కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ గ్రామ సభలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ మీకు వెంటనే తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.